శత్రుపతనముగా వామపాదమును ముందుగా మోపెను ముందుకు సాగెను. ఆణిముత్యముల తోరణాలు గల రమ్యతరమైన రాజవీధుల వెన్నెలలో లంకాపురి శోభను శోధనగా హరీశుడుగాంచెను. సువర్ణమయ సౌరరాజముల దగదగ మెరసే ఉన్నత గృహముల కలకలలాడే నవ్వుల జల్లులు మంగళకరమౌ నృత్య గీతములు అప్సరసల మరపించు మదవతుల త్రిస్థాయి పలుకు గానమాధురులు వెన్నెలలో లంకాపురి శోభను శోధనగా హరీశుడుగాంచెను. సుందరమైన హేమ మందిరము రత్న ఖచితమౌ సింహద్వారము పతాకాంకిత ధ్వజాకీర్ణము నవరత్న కాంతి సంకీర్ణము నృత్య మృదంగ గంభీరనాదితము వీణాగాన వినోద సంకులము లంకేశ్వరుని దివ్య భవనమది శోధనగా హరీశుడుగాంచెను. అత్తరు పన్నీట జలకములు కాలాగరు సుగంధ ధూపములు స్వర్ణ ఛత్రములు వింజామరలు కస్తూరి పునుగు జవాది గంధములు నిత్య పూజలు శివార్చనలు మాస పర్వముల హోమములు లంకేశ్వరుని
అది మధ్యలో జూమ్
శోధనగా హరీశుడుగాంచెను. శ్రీ హనుమాన్ గురుదేవులు నాయక పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ.
యమ కుబేర వరుణ దేవేంద్రాదుల
సర్వ సంపదల మించినది విశ్వకర్మ తొలుత బ్రహ్మకిచ్చినది బ్రహ్మవరమున కుబేరుడడిగినది అందినది. రావణుడు కుబేరుని రణమందు ఓడించి లంకకు. నేను లైవ్ ఇస్తున్నాను, లైవ్ ఇస్తున్నాను. పుష్పకమను మహావిమానమది మారుతిగాంచెను అచ్చెరువుంది. నేలను తాకగా నిలచియుండునది రావణ భవన మధ్యంబుననున్నది. వాయుపదమున ప్రతిష్ఠితమైనది మనమున తలచిన రీతి పోగలది. దివి నుండి భువికి దిగిన స్వర్గమది సూర్యచంద్రులను ధిక్కరించునది. పుష్పకమను మహావిమానమది మారుతిగాంచెను అచ్చెరువుంది. లంకాధీశుని ప్రేమ మందిరము రత్న ఖచితమౌ హేమ మందిరము చందనాది సుగంధ బంధురము పానభక్ష్య పదార్థ సమృద్ధము ఆయా పరిమళ రూపానిలము అనిలాత్మజుచే ఆగ్రానితము. పుష్పకమందు రావణ మందిరంబది మారుతిగాంచెను అచ్చెరువుంది. మత్తున శయనించు సుదతుల మోములు పద్మములను కొని ముగు భ్రమరములు నిమీలిత విశాల నేత్రములు నిశాముకుళిత పద్మపత్రములు ఉత్తమ కాంతల కూడి రావణుడు తారాపతి వలె తేజరిల్లెడు. పుష్పకమందు రావణ మందిరం మది మారుతిగాంచెను అచ్చెరువుంది. రావణుడు రణమందున గెలిచి స్త్రీలందరినో లంకకు చేర్చెను. పితృదైత్య గంధర్వ కన్యలు ఎందరెందరో రాజర్షి కన్యలు సీతదక్క వారందరూ కన్యలే రావణు నేర్చి వరించిన వారలే. పుష్పకమందు రావణ రమ్మది మారుతిగాంచెను అచ్చెరువుంది. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ.
నేను ఇస్తాను రాయి.
శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. ఐరావతము దంతపు మొనలతో పోరున పొడిచి
ఎక్కువ వీడియో అయిపోతుంది లైవ్.
వజ్రాయుధపు ప్రఘాతములతో చక్రాయుధపు ప్రహరణములతో జయ పరంపరల గురుతులతో కీర్తి చిహ్నముల కాంతులతో లంకేశుడు శయనించే కాంతలతో సీతకై వెతకే మారుతి ఆశతో.
శ్రీరామ.
ఇనపరాశి వలె నల్లని వాడు తీక్షణ దృక్కుల లోహితాక్షుడు రక్త చందన చర్చిత గాత్రుడు సంధ్యారుణ ఘన తేజోవంతుడు.